హే ఆగండి ఆగండి, ఏంటమ్మా చెప్పు అనుకుంటున్నారా? కోడిగుడ్డు క్యాబేజీ ఫ్రై చూసేసిపోండి, చాలా బాగుంటుంది, చాలా సింపుల్ అండి. రోజు వంటలు చేసి బోర్ కొట్టింది అనుకొని ఫీల్ అవ్వకుండా ఇలా ఒకసారి ఇంట్లో ట్రై చేసి పెట్టి చూడండి, చాలా బాగుంటుంది. ఒకసారి వీడియో చూసి నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు ఎలా చేయాలో కోడిగుడ్డు క్యాబేజీ ఫ్రై చూసేద్దాం.
నాలుగు కోడిగుడ్లు, సగం క్యాబేజీ అండి, కొంచెం కరివేపాకు, ఒక ఎర్రగడ్డ. సింపుల్ అండి, అసలు కళ్ళు మూసి కళ్ళు తెరిచే లోపలికి వంట రెడీ. విసుగ్గా ఉండి చేయలేనప్పుడు ఇలా చేసి కొంచెం రసం వేసుకొని తింటే ఉంటుంది, ఆహా ఓహో అనాల్సిందే అండి. స్టవ్ వెలిగించి బాండి పెట్టి నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆవాలు వేసుకొని చిటపటలాడించి ముందుగా కట్ చేసుకున్న ఎర్రగడ్డలు అందులో వేసుకోవాలి.
కట్ చేసి పెట్టుకున్న సగం క్యాబేజీ తురుముని వేసుకొని బాగా కలియపెట్టి మూత పెట్టేసేయండి, మగ్గించుకోండి. ఇక్కడ నేనే వీడియో తీసుకొని నేనే గరిటతో కలిపెట్టాలి కాబట్టి సరిగా చేయలేకపోతున్నాను. ఒక యూట్యూబర్ కష్టం ఒక యూట్యూబర్కే తెలుస్తుందండి. వంట చేసి ఎలా ఒక్కరే చే షూట్ చేయాలంటే అర్థం చేసుకొని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇప్పుడు క్యాబేజీ మగ్గిన తర్వాత అర స్పూన్ సాల్టు, అర స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కారం, మీ ఇష్టం అండి కారం ఎంత కావాలో అంత వేసుకోండి. ఉప్పు కూడా మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి, కానీ దీనికి ఉప్పు అయితే ఎక్కువ పట్టదు. ఇప్పుడు ఉడికిందో లేదో చూసుకొని ఉడికిన తర్వాత ఇప్పుడు కోడిగుడ్లన్నీ దీంట్లో కొట్టి వేసుకోవాలి. కారం అయితే మీ ఇష్టం అండి, ఎంత కావాలో అంత వేసుకోండి. నేనైతే రెండు స్పూన్లు వేసాను, మేము ఎక్కువ కారం తినము. కోడిగుడ్లు కొట్టి వేసేది చూపించలేకపోయాను, ఎందుకంటే ఫోన్ పట్టుకోవాలి, వీడియో తీసుకోవాలి, మళ్ళీ నేను కోడిగుడ్లు దాంట్లో కొట్టి వేయలేను కదా, అందుకని తీయలేకపోయాను వీడియో. ఇప్పుడు ఈ విధంగా చూపించిన విధంగా కొట్టి దాంట్లో వే వేసేసుకొని మూత పెట్టి కలపొద్దు, ఫస్ట్ వేసిన వెంటనే మూత పెట్టి మగ్గాక తర్వాత తీసి ఇట్లా కలయబెట్టుకొని కోడిగుడ్డ బాగా నీచు వాసన పోయేంత వరకు వేయించుకొని అంతే సింపుల్ వేడి వేడి కోడిగుడ్డు క్యాబేజీ ఫ్రై రెడీ అండి. కొత్తిమీర ఉంటే వేసుకొని దించేసుకోండి, కానీ నా దగ్గర ఇప్పుడు లేదు. కొత్తిమీర రేట్లు ఆకాశాన్ని అంటుతున్నాయి, అందుకే మా వారు కొత్తిమీర తేవట్లేదండి ఇప్పుడు. అంతే రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఉంటుంది, వాహా ఓహో అనాల్సిందే అండి, అంత బాగుంటుంది. మీకు ఎలా వచ్చిందో ఇంట్లో ట్రై చేసి నాకు కామెంట్ చేయండి, బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి.